హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. 14 ఏళ్ల చిచ్చర పిడుగు మరోమారు ఇంగ్లాండ్లో రచ్చలేపాడు. ఆ ప్లేయర్ మరెవరో కాదు, vaibhav suryavanshi. ఇంగ్లాండ్ అండర్ 19తో జరుగుతున్న యూత్ వన్డే సిరీస్ లో బౌండరీల వర్షం కురిపించాడు వైభవ్. మరి ఆ ఇన్నింగ్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. vaibhav suryavanshi తుఫాను ఇన్నింగ్స్ ఇంగ్లాండ్ జట్టును బెంబేలెత్తించింది. ఐపీఎల్ 2025లో అంతర్జాతీయ స్థాయి బౌలర్లను ఓ ఆట ఆడుకున్న వైభవ్ ఇప్పుడు ఇంగ్లాండ్ అండర్ 19 జట్టుతో జరుగుతున్న యూత్ ఓడిఐ సిరీస్లోని తొలి మ్యాచ్లో విధ్వంసం సృష్టించాడు. సిక్సర్లు, ఫోర్లతో రచ్చ చేశాడు. వైభవ్ 19 బంతుల్లో తన తుఫాను ఇన్నింగ్స్లలో 48 పరుగులు చేసి సంచలనం సృష్టించాడు. vaibhav suryavanshi, ఆయుష్ మాత్రే లాంటి విధ్వంసకర బ్యాట్స్మెన్లు గత కొన్ని నెలలుగా దేశీయ క్రికెట్ నుంచి అండర్ 19 క్రికెట్ వరకు, ఆపై ఐపీఎల్ 2025లో తమ బ్యాటింగ్తో సంచలనం సృష్టించారు. ముఖ్యంగా ఐపీఎల్ చరిత్రలో అతిపిన్న వయస్కుడైన ఆటగాడిగా సెంచరీ చేసి వైభవ్ రికార్డుల్లోకి ఎక్కాడు. జూన్ 27వ తేదీ శుక్రవారం ఇంగ్లాండ్ హోవ్లోని ససెక్స్ కౌంటీ గ్రౌండ్లో జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో ఇంగ్లాండ్ అండర్ 19 జట్టు కేవలం 174 పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత వైభవ్ టీమిండియాకు తుఫాను ఆరంభం ఇచ్చాడు. ఏ యువ బ్యాట్స్మెన్ తన మొదటి సిక్స్ బాదాడు. దీని తర్వాత వైభవ్ సిక్సర్లు, ఫోర్లలో మాత్రమే పరుగులు సాధించడం విశేషం. ముఖ్యంగా ఇన్నింగ్స్ 6వ ఓవర్లో వైభవ్ 3 సిక్సర్లు బాదాడు. ఆ ఓవర్ చివరి 2 బంతుల్లో వరుసగా 2 సిక్సర్లు కొట్టాడు. వైభవ్ తన అర్ధ సెంచరీ వైపు సాగుతుండగా 8వ ఓవర్లో స్పిన్నర్ వేసిన బంతిని భారీ షాట్ ఆడబోయి పెవిలియన్ చేరాడు వైభవ్. మొత్తం మీద వైభవ్ ఇన్నింగ్స్లలో కేవలం 19 బంతుల్లో 5 సిక్సర్లు, 3 ఫోర్లు కొట్టి 48 పరుగులు చేశాడు. అంటే అతడు బౌండరీల రూపంలో ఏకంగా 42 పరుగులు చేశాడు. కాగా ఈ మ్యాచ్లో సూర్యవంశీ విరాట్ జెర్సీ నెంబర్ 18 ధరించిన విషయం తెలిసిందే. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.